హలో, హైదరాబాదులో ఈ వారం కూరగాయల రేట్లు కొంచెం తగ్గుముఖం పట్టినాయి. వెల్లుల్లి కూడా గత వారం కిలో 400, సుమారు 400 ఉన్నది. 500, 600 కూడా అయిపోతాయని అమ్మేవారు చెప్పేవారు. కానీ ఈ వారం ఎందుకో అకస్మాత్తుగా సగానికి సగం రేటు తగ్గింది. కిలో 200 అయింది వెల్లుల్లిపాయలు ఈ నెల. కూరగాయల రేట్లు కూడా పర్వాలేదు, బాగానే తగ్గినాయి. మరి ఎలక్షన్లు దగ్గరికి వస్తున్నాయని ప్రభుత్వం వారు తగ్గిస్తున్నారో ఏంటో అర్థం కాదు. ఎలక్షన్లు అయిన తర్వాత మళ్ళీ పెంచితే మట్టుకి చాలా ఇబ్బందులు పాలవుతారు ప్రజలు. కనుక ఇదే రేట్లు ఇంకా కొంచెం తగ్గించేలాగా లైన్ పెడితే ప్రజలు చాలా సంతోషిస్తారు. ఈ వారం అయితే కొంచెం సంతోషంగా ఉన్నారు ప్రజలు, హైదరాబాద్ వాసులు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.